చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా సచివాలయాలను విజనరీగా మారుస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
సచివాలయము విజనరీ. ఆయన 40 years industry అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ 40 yearsలో ఆయన చేసింది ఏమీ లేదు. 5 సంవత్సరాలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. 1,30,000 మంది ఉద్యోగస్తుల్ని, సచివాలయ ఉద్యోగస్తుల్ని తీసుకొచ్చాడు. ఆ సచివాలయంలో పౌర సేవలు ఇంటింటికి వెళ్ళి పేద ప్రజలకు అందే పౌర సేవలను తీసుకొచ్చి పెట్టారు. అది మంచిదా విజనరీ అని చెప్పేసి అని ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని ఎటుపడితే అటు పంపించేసేయటము, వాళ్ళని వాలంటీర్ చేసే పనులు వాళ్ళకి అప్పచెప్పి ఈ విధంగా వాళ్ళ వ్యవస్థను కూడా చాలా దిగజార్చాడు. విజనరీ వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఒక సచివాలయ వ్యవస్థే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ పెట్టింది చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు పెట్టిన వ్యవస్థ అనేది అది అంత కరెక్ట్ అయిన వాడు కూడా కాదు, అది పద్ధతి కూడా కాదు. అది
కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. మీ అంటే వైసీపీ వాళ్ళు ఇక్కడ కల్తీ మద్యానికి సంబంధం ఉందంటారా?
వైసీపీ వాళ్ళకి ఏ మాత్రం సంబంధం లేని విషయం అండి ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పన్నాగం, కూటమి ప్రభుత్వం పన్నాగం ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దాన్ని వైసీపీ వాళ్ళు ఖండిస్తారు, దాని మీద ఉద్యమం చేస్తారని చెప్పేసి అని అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక విధానాన్ని తీసుకొచ్చి ట్రాప్ చేస్తున్నారు. విషయాన్ని ట్రాప్ చేసే భాగంలోగా ఇది కూడా అక్కడ ఒక చోట తొక్కిసలాట జరిగి 17 మంది మహిళలు చనిపోతే దాని మీద ఉద్యమం తీసుకొస్తారన్న ఉద్దేశంతో ఆ కల్తీ మద్యంలో జోగి రమేష్ గారిని అన్యాయంగా జోగి రమేష్ గారిని ఇరికిచ్చి ఆయన్ని అబాసు పాలు చేసి జైలుకు పంపించినటువంటి పద్ధతి అండి ఇది. ఇది ఏమాత్రం అనేది సహించరాని విషయము. ఇది గవర్నమెంట్, ఇది కూటమి ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు. ఎటువంటి కక్షపూరిత వ్యాఖ్యలు, కక్షపూరిత పనులు మానుకోవాలని చెప్పేసి అని మేము చెప్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో కల్తీ మద్యపాన ప్రియులు కడుపు కొట్టావు జగన్ అన్నారు, మరి ఇప్పుడు ఏమన్నాడు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఊరికొచ్చి ఒక బెల్ట్ షాప్ పెట్టారు. దాంట్లో కల్తీ అమ్ముకుంటున్నారు, కల్తీ మద్యాన్ని తెగ అమ్ముతున్నారు. ఏంది అయినా కానీ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేసేసి జనాన్ని చంపేసేయండి, మీకు ఎందుకు ఆ కల్తీ మద్యాన్ని అమ్మేసి జనాన్ని చంపేసేయండి అని చెప్పేసి అని అన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మందు హై రేట్లలో పెట్టి ప్రజలకి అందుబాటులో లేకుండా కొంచెం ఉంటే కనీసం అట్లన్నా జనం కొంచెం మందు మానుకొని కుటుంబాలు బాగుపడతాయి అన్న ఆలోచనతో ఆయన ఆ విధంగా చేసుకొస్తే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని ఈ విధంగా చేస్తున్నాడు, ప్రజల్ని ముందు అందకుండా చేస్తున్నాడు, ప్రజల్ని చంపేస్తున్నాడు ఈ విధంగా అని చెప్పేసి అబద్ధాలు మాట్లాడి చేశాడు. ఈరోజు ఇంతమంది చచ్చిపోతున్నారు కల్తీ మందు దాగి. ఈరోజు మాట్లాడకుండా ప్యాకేజీ తీసుకొని కాముగా సైలెంట్గా ఇంట్లో కూర్చోవటం అనేది ఆయన మరి ఎందుకు ఉప ముఖ్యమంత్రి అయ్యాడో, ఎందుకు పార్టీ పెట్టాడో ఇక ఆయనకే తెలియాలి అది అంతా.